హాయ్ అండి, శుభోదయం. Welcome to our morning Raga. ఈ మార్నింగ్ రాగా అనేది చాలా రోజులు అయిపోయింది. అట్లాగే మేము ఇలా మీరెలా అనేది కూడా గ్యాప్ వచ్చింది. అంటే హెల్త్లో కొంచెం అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉండడం, వేరే వేరే బిజీలో ఉండడం, వీటి వల్ల అనుకున్నది అనుకున్నట్టుగా అవ్వకపోవడం, మధ్యలో కొన్ని వీడియోస్ వేరే వాళ్ళ షార్ట్ ఫిల్మ్స్ లాంటివి చేస్తూ దానివల్ల కూడా డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంది. అంటే మనం ఒక ఛానల్ నడపాలి అనుకున్నప్పుడు ఛానల్ మీద చాలా సీరియస్గా వర్క్ చేయాలి. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు అనుకున్నాను చాలా ఏముందులే ఏదైనా చేసేయచ్చు అని, కానీ ఒకరోజు ఒక వీడియో చేసేయడానికి ఏదో ఒకటి చేసేయచ్చులే, ప్రాబ్లం లేదు. అదే ప్రాసెస్ ఎవ్రీడే మీతో మీట్ అవ్వాలి అని అంటే కంటెంట్ కావాలి, కంటెంట్ ఉండాలి అని అంటే మనం కనెక్టివ్గా ఉండాలి. మనం ఏం మాట్లాడుతున్నామో ఆ మాట అవతల వాళ్ళకి సరిగ్గా అర్థం కావటం లేదు. అరే ఎందుకు ఇలా అర్థం అవుతుంది, వాళ్ళు ఎందుకు ఇలా తీసుకుంటున్నారు అంటే అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, మనకు కూడా ఎవరి గురించి అయినా ఎవరైనా ఏదైనా మాట్లాడినప్పుడు మనకు బాధ అనిపిస్తే దాని మీనింగ్ ఏంటంటే, ఓహో యాక్చువల్గా నా గురించి నేను ఇలా అనుకుంటున్నాను, లేకపోతే నేను ఇలా ఆలోచిస్తున్నాను, ఇలా ఫిక్స్ అయ్యి ఉండడం వల్ల వాళ్ళు మాట్లాడుతుంది నాకు అర్థం కావట్లేదు, దానివల్ల మనకి పెయిన్ అనిపిస్తుంది. మనకి ఎప్పుడైనా మా బాధ అనిపించినప్పుడు ఒకసారి రీచెక్ చేసుకుంటే ఎదుటివాడు మాట్లాడింది మనం సరిగ్గా వింటున్నామా, మనం సరిగ్గా అర్థమవుతుందా మనకి అనేది ఒకసారి ఆలోచించుకుంటే మనకి బాధ లేకుండా మనం మూవ్ చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. ఇది నేను మాట్లాడుతున్నప్పుడు ఎదుటి వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోకపోవడం రీసెంట్గా చూశాను, విన్నాను. వాళ్ళు మళ్ళీ నాకు ఒక మెసేజ్ చేయగానే నాకు అనిపించింది అనమాట, అరే ఓహో వీళ్ళకి ఏదో అంటే వాళ్ళ గురించి వాళ్ళు ఏదో నాకు ఆ ఉద్దేశం లేకపోయినా వాళ్ళకి ఒక ఒపీనియన్ ఉండడం వల్ల నేను మాట్లాడింది కన్వే అవ్వటం లేదు. ఓకే, నాకు కూడా పెయిన్ అనిపించినప్పుడు సేమ్ మ్యాటర్ నేను అలాగే ఉండొచ్చు కదా. అందువల్ల ఏంటంటే మనం అవతల వాళ్ళని అర్థం చేసుకోవాలి అంటే మనం గురించి మనం ఫిక్స్ అయిపోకూడదు. అంటే నేను తోపు తురుంకాని అని అనుకోకూడదు. అనుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా అవతల వాళ్ళ తాలూకు మాట ముందు అర్థమవుతుంది వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది. అలా కాదు అనుకుంటే నేనేమనుకుంటున్నానో నేనేం ఆలోచిస్తున్నానో అలా అవతల వాడు చెప్పాలంటే మ్యాచ్ అవ్వకపోతే మనం ఫీల్ అవుతాం. ఇది నాకు నేను నా మాట వల్ల ఎదుటివాడికి అలా అనిపించినప్పుడు ఎదుటివాడి మాట వల్ల నాకు అలాగే అనిపిస్తుంది కదా, నన్ను నేను చెక్ చేసుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది. ఎక్కడైనా సరే మనకు ఒక అవకాశం దొరికినప్పుడు మనల్ని మనం చెక్ చేసుకోవడమే మనం హ్యాపీగా ఉండాలంటే. మన అల్టిమేట్ పాయింట్ ఏంటి నేను మాట్లాడేది, ఎప్పుడు ఎవ్రీ మినిట్ మనం హ్యాపీగా ఉండాలి. మనకి కష్టాలు ఉన్నప్పుడు మనం సంతోషంగా ఉండడానికి ట్రై చేయాలి, కష్టాలు లేనప్పుడు కూడా మనం సంతోషంగా ఉండడానికి ట్రై చేయాలి. కష్టాలు ఉన్నప్పుడు మనం సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయాల్సి వస్తుంది, కానీ కష్టాలు లేనప్పుడు మనం సంతోషంగానే ఉంటాం కదా అంటే ఉండం. కష్టాలు లేకపోయినా సరే సంతోషాలు ఉండవు, ఎందుకంటే మనం కొని తెచ్చుకుంటూ ఉంటాం రకరకాల ఆలోచనలు. ఆ టైంలో కూడా మనం సంతోషంగా ఉండాలి అని అంటే ఎక్కడైతే మనకు అవకాశం దొరుకుతుందో అక్కడి నుంచి మనం నేర్చుకోవాలి. ఆ నేర్చుకుంటే మనం హ్యాపీగా ఉంటాం.